BIGGBOSS 8 తెలుగులో తొలివారం నామినేషన్స్, ఎలిమినేషన్స్ పెద్దగా ఆకట్టుకోలేదు. పైగా ఎవరు ఎలిమినేట్ అవుతారనేది ముందే తెలిసిపోవడంతో ఈ ఎలిమినేషన్స్, నామినేషన్స్, ఓటింగ్ గురించి ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. అందరూ అనుకున్నట్లుగానే బేబక్క ఎలిమినేట్ అయిపోయింది. కేవలం 2-3 రోజులు ఓటింగ్ని బట్టి ఆమెను ఎలిమినేట్ చేయడం అన్యాయమే అయినా రెండో వారంలో అలాంటి పొరపాట్లు జరగకుండా వాడి వేడిగా నామినేషన్స్ మొదలయ్యాయి. మరి ఈ రెండో వారంలో ఎవరెవరు నామినేట్ అయ్యారో చూద్దాం. మొత్తం 8 మంది కంటెస్టెంట్స్ నామినేట్ అయ్యారు. కిరాక్ సీత, పృథ్వీ, నాగమణికంఠ, శేఖర్ బాషా, ఆదిత్య ఓం, నిఖిల్, విష్ణుప్రియ, నైనిక. ఈ 8 మంది నామినేట్ కాగా ప్రతి వారంలాగే ఇద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని ఓటింగ్లో పెడుతూ ఉంటారు. అలా చూస్తే గత వారం విష్ణుప్రియని పెట్టారు. ఈ వారంలో ఆమెతో పాటు నిఖిల్ కూడా నామినేషన్లోకి వచ్చేశారు. నామినేషన్స్లో ఉన్న ఈ 8 మందిలో కిర్రాక్ సీత డేంజర్ జోన్లో ఉన్నట్లే. ఈ వారం ఆమె పుంజుకుంటే ఎలిమినేషన్ ఆప్షన్ వేరే వాళ్ళకి మారొచ్చేమో, కానీ ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం సీతక్క సూట్ కేసు సర్దుకోవాల్సిందే. అన్నట్లు 8 మంది ఉన్నారు కాబట్టి డబుల్ ఎలిమినేషన్ చేపట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉన్నాయి కాబట్టి డబుల్ ఎలిమినేషన్కి ఛాన్సులు మెండుగా ఉన్నాయి.